నమస్కారం. నా పేరు ఎంఏ shahid. నేను అదనపు కార్యక్రమ అధికారిగా ఉపాధి హామీలో విధులు నిర్వహిస్తున్నాను మనూరు మండలం నందు. మనం మనూరు మండలం నందు ఇప్పటి వరకు హార్టికల్చర్లో 8 మందిని ఐడెంటిఫికేషన్ చేసి వారికి పండ్ల తోటలో పురోగతి కోసము ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎక్కడెక్కడ అంటే బాదల్గాం, ధన్వార్, మైకోడ్, దుద్గొండ, ఎల్గోయ్ ఈ గ్రామాల్లో హార్టికల్చర్ పెంపకము నడుస్తూ ఉంది. ఇందులో వాళ్ళకు 3 సంవత్సరాల వరకు మనము maintenance కూడా ఇచ్చేస్తాము. వాళ్ళకు సంబంధించిన ఎరువు కానీ ఇతర ఏదైనా ఉంటే మనము ఉపాధి హామీ ద్వారా వాళ్ళకు కల్పిస్తున్నాం. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని అన్ని గ్రామాలలో పండ్ల తోటలు పెంపుకొని చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వృద్ధిలోకి రావాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ దీన్ని రూపొందించడం జరిగింది. పండ్ల తోట పెంపకంలో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 5 ఎకరాలు లోబడి ఉండాలి మరియు వారికి బోరు బావి నీటి సౌకర్యం ఉండాలి. ఉంటే వారికి మేము ఉపాధి హామీ ద్వారా పండ్ల తోటలు పెంపకానికి సహాయపడతాం. కావాల్సిన నిధులు ఏమున్నాయో వాటికి ఖర్చు పెట్టేటట్టు కూడా చూస్తాం. ఒకరు సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది.